నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు మన డోన్ పొటేళ్ల సంత. ఈ సంతకి ప్రతి శనివారము పొటేన్లు, గొర్రెలు, మేకలు, మేకపోతులు, చిన్నపిల్లలు, పాలు తాగే చిన్న పిల్లలు కూడా వస్తాయి. వీటికి అన్నీ ఏం రేట్లు ఉన్నాయో ఒకసారి వ్యాపారస్తుల్ని, రైతులను అడిగి తెలుసుకుందాం. వ్యాపారస్తులు కానీ రైతులు కానీ సెల్ నెంబర్ ఇస్తారు. ఆ సెల్ నెంబరు మీరు టైంపాస్ కాల్ చేయకుండా, అలాగే సైబర్ నేరలుగా నేరగాళ్ళు కూడా చేస్తుంటారు. దయచేసి ఆ కాళ్ళని ఎవరిని స్వీకరించకుండా ఉండాలని చెప్పి ఆశిస్తూ, ఇప్పుడే చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంటుంది.
ఎంత చెప్తున్నా?
ఎవరు ఎవరు మాందోటి. ఎంత చెప్పినావు జత? జత ముప్పయా? లాస్ట్ ఇరవై తొమ్మిది. వ్యాపారమా సొంతమా? అంటే ఎప్పుడు సాగు అమ్ముతుంటావా? ఎప్పుడన్నా సాగు అమ్ముతుంటావా? మరి పేరు చెప్పు. యశ్వంత్. సెల్ నెంబర్ ఉందా? సెల్ నెంబర్ చెప్పు.
Eight three zero nine four double nine four double three.
Four double three. Late ఏ వచ్చినట్టున్నా కదా నేను. ఏ బావగారు, ఏ కొన్నావా? ఎంతకి? ఏడికి బావా?
ఇంకా ధరలు మారమే సార్ మా బావ.
ఆహా, పదహారున్నర. ఎంత చెప్పినది రేటు?
పదహారున్నర చెప్పినాను.
రేటు చెప్పడం
రేటు చెప్పినా పద్దెనిమిది చెప్పినాను.
పద్దెనిమిది చెప్పంటే పదహారున్నరకి చేస్తుందే మరి?
చేస్తా బా, చేస్తా.
చేస్తుందంటే పర్లేదులే, బాగుందిలే పొట్టేలి కదా, బాగుంది బాగుంది పొట్టేలి. యా ఊరికి ఇది? దొరపల్లకా, సూదపల్లకా? మరే లేడా పిల్లడు? ఇంకోటియా? ఇప్పుడు తిరునాళ్ళు ఎందుకో జర రేట్లు పెరిగినాయి కదా.
రంగాలు
దొరపల్లి ఏదో దేవరు ఉందంటే జంగాలది గద్దెరలకేనా? గద్దెరల దేవరు ఉంటే చాలా ఎక్కువ జరుగుతున్నట్టు కదా బా.
ఈ సంత గద్దెరల మారమ్మ సందర్భాన కొంచెం బాగా కర్ఫీగా ఉందని చెప్తున్నారు. రేట్లు కూడా పెరిగినాయి కదా. అవు, అంటే పోయిన సంతలో పెద్దగా లేదు, జనాలు ఎక్కువ కలిసినారు, అలాగే పోటీన్లు కూడా ఎక్కువనే వచ్చినాయి.
సరుకు కానీ బాగానే కలిసిందిలే.
సరుకు కూడా బాగా కలిసిందా? పోదాం, ఇక్కడ ఫస్ట్లో తీస్తున్నాం మనం, ఇంకా అట్లా ముందు పోయి తీద్దాం. ఇట్లా పైకి వేస్తాబా? ఏమొచ్చినావు?
పన్నెండు ఐదు.
ఎన్ని ఎవరు ఎంతవా? ఎంత కమ్మితివి?
పదనాలుగుతో జత పదకొండు.
పదకొండుకి. ఈ సంత కొంచెం బాగా రేటు బాగున్నట్టుంది కదా, ఎందుకు తిర జాతరలు ఉన్నాయనా?
బాగుంది. దేవర్లు ఉన్నాయి కదా, గదిరల మారమ్మ దేవర ఉన్నాయి దేవర్లు.
అదే గద్దెరల మారమ్మ కదా. ఇవి ఎంత కడుతున్నారు మరి ఇప్పుడు?
ఇవి ఇవి పన్నెండుతో అడుగుతున్నారు, ఇవి పన్నెండుతో రెండు పన్నెండు పన్నెండుతో అడుగుతున్నారు.
మరి మీరు ఎంత కడుతున్నారు? మీరు కొనే కదా
వాళ్ళు పదహైదు చెప్తున్నారు, మేము పన్నెండు అడుగుతున్నాం.
మరి లాస్ట్ ఆడికి ఇస్తారట?
లాస్ట్ ఇది పన్నెండు వేయింది, అది పదమూడు అని చెప్తున్నారు.
అది రేట్ ఎక్కువ చెప్తున్నారా? ఏ రేటు చెప్పినా మేకపోతులు? మొత్తం జత చెప్పు. ఇరవై ఆరు జత. ఎవరు?
తిమ్మాపురం తిమ్మాపురం
తిమ్మాపురం. వ్యాపారమా?
వ్యాపారమే.
లాస్ట్ బేరం అప్పుడే ఇచ్చే బేరం చెప్పు. ఆడు చెప్తావు, నేను అడగాలట. నేను అడగ మంచిది కాదు, యూట్యూబ్ ఇది, యూట్యూబ్ ఇది ఛానల్ ఇది, అందుకోసం అడుగుతున్నా నిన్ను.
యూట్యూబ్ ఛానల్.
పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. లాస్ట్ క్యాట్కి వెళ్ళానా బా శ్రీనివాసులు?
ఇరవై ఐదు.
నీ దగ్గర ఓన్లీ మేక పొద్దులోటేనా? మేక పొద్దులే ఉంటాయా, పొట్టేళ్ళు కూడా ఉంటాయా?
ఒకటే నాకు ఒకటే.
ప్రతి సంతకు వస్తావా? సెల్ నెంబర్ చెప్పు మరి.
సెల్ నెంబర్ లేదు.
సెల్లు పెట్టుకొని సెల్ నెంబర్ లేదంటే రాంగు.
సెల్లు సెల్లు ఎర్ర వాళ్ళది.
చూడు శ్రీనివాసం చూడు, సెల్లు వేరే వాళ్ళదట. ఎవరు పెద్దనా? ఎర్రబడ. వ్యాపారమా? ధర్మారమా? మరి ఎర్రబడ ఎర్రబడ ఏం చెప్పినావు? పోతులు బలం బలం కూడా ఒకటి చెప్పు, రేట్ ఎంత చెప్పినావు? ఐదు కానీ చెప్పు. లక్ష ముప్పై అంటే ఎంత పడినట్టు ఒకటి? మూడు వేలు. కాకపోతే కళ్ళ ఉంది, కలిసి లేవు. ధర్మారంలో బాగుండాలి కదా, కొండలు ఆకులు ఈకులు బాగా ఉంటాయి.
అది కాదురా కరా.
ఆకులు దండి ఉన్నాయి కదన్నా. లాస్ట్ బేరం లాస్ట్ ఆడికి చెప్పేదా? లాస్ట్ ఆడికి ఇస్తావు?
దేవుని చేయడానికి కూడా ఇది బుర్ర పట్టినా వ్యాపారం కదా నా, వ్యాపారమా శివ? ఏం పేరు? ఆటో వెంకటేశ్వర. సెల్ నెంబర్ ఉందా? చెప్పమ్మా, సెల్ నెంబర్ చెప్పు. నీకు ఎవరికైనా కావాలంటే కూడా యూట్యూబ్లో చూసుకుంటారు. చెప్పు, అటు తీసి చెప్పు.
చెప్పక.
నంబర్ చెప్పు, నువ్వేం చెప్పటలేదు, బిర్యానీ చెప్పు, నంబర్ చెప్పు. నువ్వేందులేరా నంబర్.
సరే.
ఇరవై ఎనిమిది గంటల లాస్ట్. ఆటో ఆటో వెంకటేశ్వర్ల దగ్గర ఒక మంచిని మోసపోయే పోటీ మేకపోతులు ఉన్నాయి ఇవి. నిన్ను అన్ని కూడా మోసపోతాయి ఇవి. ఎక్కువటే మోసుకొని పోతాయి ఇంటి దగ్గరకు కూడా. రేటు చాలా చెప్తున్నాడు చూడు అన్న. దీన్ని చూడు చెండెట్ వచ్చిందో. ఏమిది బలిసిందే అది? బా లే, నీ మాదిరి బక్కలేదులే, బలిసింది ఇది.
కావాల్సిందిలే. నీ లక్కున్నది.
అవును, నా మాదిరి ఫుల్ ఉంది. ఎనభై ఏడు ముప్పై ఒకటి తొంభై ఇరవై మూడు. ఆటో ఇరవై ఎనిమిదా?